హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియోలో నోరూరించే కమ్మటి రొయ్యలు వేపుడు చేసి చూపిస్తున్నానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఈరోజు నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఈ రొయ్యలు వేపుడు వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. పప్పు, రసం, సాంబార్లోకి సైడ్ డిష్ కింద బాగుంటుంది. చిన్నపిల్లలకైతే స్నాక్స్ కింద కూడా పెట్టేయచ్చు. అంత కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ రొయ్యలు వేపుడు చేసుకోవడానికి ముందు పచ్చి రొయ్యలు తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో తీసుకున్నాను. వేస్టేజ్ మొత్తం పోగా నాకు పావు కిలో వరకు పప్పు వచ్చిందండి. ఇందులోకి ఉప్పు, నిమ్మరసం వేసుకుని శుభ్రంగా కడగండి. నీచు వాసన అనేది కంప్లీట్గా పోతుంది. ఆ తర్వాత రొయ్య భాగంలో ఉన్న నరాలు కూడా కంప్లీట్గా తీసుకుని క్లీన్ చేసేసుకుని పెట్టుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ రొయ్యల్లోకి ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీరు తినే స్పైసీ తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ముక్కలకు బాగా పట్టేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా కలుపుకున్న రొయ్యలకి మూత పెట్టేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. కారం ఉప్పు అనేది ముక్క లోపల వరకు వెళ్తుందండి. మీకు టైం లేకపోతే కనీసం ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు వరకు వేసుకోండి. ఉల్లిపాయ అయితే మీడియం సైజ్ ఒకటి తీసుకోండి. నేను తీసుకున్న రొయ్యల క్వాంటిటీకి సరిపడా ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. మీరు తీసుకున్న రొయ్యలు బట్టి ఇంగ్రీడియంట్స్ అనేది చూసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన పోయి కలర్ మారుతున్నాయి అనుకున్నప్పుడు ఫ్రెష్గా చేసుకుని పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకోండి. ఇవన్నీ బాగా వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న రొయ్య ముక్కలు వేసేసుకోండి. రొయ్యలు వేసుకున్న తర్వాత మంటని ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల ఇంకేమైనా నీచు వాసన ఉంటే కంప్లీట్గా పోతుంది. ఇలా కలుపుకున్నాక మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. లో ఫ్లేమ్ మీద అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈ ఫ్రై పది పదిహేను నిమిషాల గురించి టైం అయితే పట్టదు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పైన బుడగలు బుడగలుగా వస్తుంది. ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇలా ఉంటే మనకి కూర అనేది రెడీ అయిపోయినట్టండి. ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఇంకా మూత పెట్టుకోకూడదు. Low flame to high flame adjust చేసుకుంటూ దగ్గర పడేంత వరకు వేయించుకుంటూనే ఉండండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర వేసి వేయించి పొడి చేసుకున్న పొడి అండి, హోమ్ మేడ్ గరం మసాలా. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసుకుని కలుపుకోండి. చివరిగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మటి రొయ్యలు వేపుడైతే రెడీ అయిపోయింది. మీరు మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.